మీకు పిలిచి ఎంపీ టికెట్ ఇవ్వడం అనేది మీకు ఎలా అనిపిస్తుంది? మీ స్పందన ఏంటి?
రూపాయి కూడా పెట్టు పెట్టుకోలేను అని చెప్తే పార్లమెంట్ సీట్ ఇచ్చిందంటే ఆ తిలక్ తాలూకా వ్యక్తిత్వం.
అవినీతి తప్ప అభివృద్ధి చేయడం తెలీదు పేడాడ తిలక్ గారికి.
హోటల్కి వెళ్తే భోంచేస్తే బిల్లు కట్టలేని వ్యక్తిత్వం ఉన్నవాడు అచ్చెన్నాయుడు.
కేవలం నాయకుల మధ్య ఉన్నటువంటి సమన్వయ లోపం వల్ల ఓడిపోయారు.
ముప్పై సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఉన్నాను, ఎప్పుడు గెలుస్తూ వచ్చాను. ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా ఓడిపోయాను. ఆవిడ అవినీతి సామ్రాట్, ఈఎంఐ ఈఎంఐ కేసులో ముద్దాయి.
లోకేష్ గారి ఆ రెడ్ బుక్ లో మీ పేరేమైనా ఉండుంటుందా?
ఏనాడైనా దమ్ముంటే తిలక్ అవినీతి పరుడైన ఒక్క విషయంలో ఆయన ప్రూవ్ చేయగలిగి ఉంటే ఈనాడు కూడా నేను నామినేషన్ వేయకుండా వెనక్కి వెళ్ళిపోతా. అందరి సహకారంతో పార్లమెంట్ను కైవసం చేసుకోబోతున్నాను.
ఇప్పుడు మార్పు కోరుకునే ప్రజలు మళ్ళీ మీకెందుకు ఓటేయాలి?
సేవ చేసుకునే అదృష్టాన్ని, అవకాశాన్ని ప్రజలు నాకు కల్పిస్తారని నేను కోరుకుంటాను.
జగన్మోహన్ రెడ్డి గారి వల్ల వీళ్ళందరికీ గుర్తింపు పోయిందని అనుకోవాలి. అందుకు సంతోషిస్తున్నారా, బాధపడుతున్నారా?
ఏ మీ ఛానల్ హైపర్ కోసం నన్ను అలా ప్రశ్నిస్తున్నారా?
శ్రీకాకుళం వైసీపీ ఎంపీ అభ్యర్థి పేరాడ తిలక్తో అక్షర శిల్పం మీడియా ప్రత్యేక ఇంటర్వ్యూ. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.